హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి కొబ్బరితో ఎంతో రుచికరమైన కేక్ అయితే చేయబోతున్నాను. ఎంతో ఇష్టంగా తినే కేక్ని ఇలా హెల్దీ వేలో చేసి పెట్టాలన్నా ఒకసారి ఈ కేక్ని అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకొని ఈ విధంగా జల్లించి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ముప్పావు కప్పు చక్కెర, రెండు మూడు యాలకులు ఫ్లేవర్ కోసం అయితే వేసుకొని మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని మనం ముందుగా పెట్టిన పిండిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం హెల్దీ వేలో కేక్ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడైతే గోధుమ పిండిని వాడాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండినైనా వాడవచ్చండి. ఇప్పుడు ఆ గోధుమ పిండిలోకి కొంచెం కొబ్బరి వేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి అయితే వేసి పెట్టుకోవాలి. దీనిలోకి కొంచెం కొంచెం పాలు అనేది వేసుకొని మనం కేక్ బ్యాటర్కి సరిపోయేలాగా మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనకు పిండి అనేది కొంచెం జారుడుగా ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా వచ్చేంత వరకు మీరు కలుపుకొని పెట్టుకుంటే సరిపోతుంది. మనం మైదా పిండితో కేక్ అయితే చేస్తున్నాం కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ అయిన కేక్ అండి. ఇప్పుడు నాలుగు ఒక చిన్న చిన్న గిన్నెలు అయితే తీసుకోండి. ముందుగా ఈ గిన్నెలకు కొద్ది కొద్దిగా ఆయిల్ని చుట్టూరా రాయాలి. ఇందులోనే కొంచెం గోధుమ పిండిని వేసి చక్కగా కోట్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసి తీసుకోండి. మనం రెడీ చేసి పెట్టిన కేక్ మిశ్రమాన్ని గిన్నెలోకి కొంచెం కొంచెం వేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గిన్నెల్లోకి అయితే వేసి మంచిగా కేక్స్ అనేవి రెడీగా పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ అనేది పెట్టుకొని పాన్ అనేది బాగా వేడెక్కినాక ఒక చెంబు నీళ్ళైతే వేసుకోవాలి. దానిలోనే ఒక స్టాండ్ అనేది పెట్టుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న కేక్స్ ఉన్నాయి కదా, ఆ గిన్నెలనైతే ఒకదాని తర్వాత ఒకటి మంచిగా పెట్టుకొని ఆవిరి పోకుండా మూత అనేది పెట్టుకోవాలండి. ఈ విధంగా అన్నింటినీ కూడా పెట్టి మూత అయితే పెట్టుకున్నాం కదా, మంట అనేది చిన్న మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అరగంట సేపు అలా కుక్ చేస్తే ఎంతో టేస్టీ అయిన కప్ కేక్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఈ కేక్ రెడీ అయిందా లేదా అని ఒక చాక్ పెట్టి లోపలికి పెడితే ఈజీగా చాక్ అనేది బయటకు వచ్చిందంటే కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు గిన్నె చుట్టూ అయితే కొంచెం చాక్తో ఇలా లైట్గా ఇలా అంటూ ఉంటే కేక్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఎంతో టేస్టీ అయిన ప్లఫీ అయిన కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇది గోధుమ పిండి కొబ్బరితో చేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి.